వామపక్ష పార్టీలు హరగోపాల్ గారు, అట్లాగే జస్టిస్ చంద్రకుమార్ గారు, పౌర హక్కుల సంఘానికి సంబంధించిన నాయకులు అందరూ ఈరోజు నక్సలైట్లను హతమార్చటం పట్ల చట్ట విరుద్ధమైనటువంటి చర్యలకు కేంద్ర పాలకులు పాల్గొంటున్నటువంటి తీరు పట్ల ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూనే భవిష్యత్తులో ఇప్పటికైనా కేంద్ర పాలకులు తీసుకోవాల్సినటువంటి నిఖరమైన చర్యల పట్ల సూచనలు చేయటం జరిగింది. ఈ సందర్భంగా నక్సలైట్లను హతం చేయటం, శవాలను కూడా కుటుంబాలకు అప్పగించకపోవటం, ఈ దుర్మార్గాన్ని అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, ప్రజా సమూహాలు, ప్రముఖమైన వ్యక్తులందరూ కూడా గళం విప్పాలి అని ప్రజా ఉద్యమంలో పాల్గొని కేంద్ర పాలకుల దుర్నీతిని ఎండగడుతూ ప్రతిఘటించాలి అని పిలుపునిస్తున్నాం.